హైదరాబాద్ నగరంలో భారీ వర్షం కురుస్తుంది. లక్డీకాపూల్, బంజారాహిల్స్, జూబ్లీహిల్స్, పెద్దమ్మగుడి సహా పలు ప్రాంతాల్లో ఉరుములతో కూడినటువంటి వర్షం దంచి కొడుతుంది. నగరంలోని ముఖ్య ప్రాంతాల్లో ట్రాఫిక్ జామ్ అయ్యి వాహనదారులు అవస్థలు పడుతున్నారు. వినాయక మండపాల నిర్వాహకులు కూడా తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. రేపు గణేష్ శోభయాత్రకు ముందే నగరం తడిసి ముద్దయింది. రైట్, హైదరాబాద్ వ్యాప్తంగా దంచి కొడుతుంది వాన. దీనికి సంబంధించి తాజా అప్డేట్స్ మా కరస్పాండెంట్ మహేందర్ అందిస్తారు. మహేందర్, చెప్పండి, ఏంటి నగరంలో ఉన్నటువంటి పరిస్థితి, ఏంటి తాజా పరిస్థితి?
వాసులకు ఒక్కసారిగా వర్ష భయం అయితే పెద్ద ఎత్తున ఉందని చెప్పొచ్చు. హైదరాబాద్ వాసులకు పూర్తిగా ఆ వాతావరణ శాఖ అయితే కీలక హెచ్చరిక అయితే జారీ చేసింది. నగరానికి ఆ భారీ వర్ష సూచన ఉందని, అదే జాగ్రత్తగా ఉండాలని చూస్తూ దీన్ని రెడ్ అలర్ట్ గా పూర్తిగా జారీ చేసిన నేపథ్యం కనిపిస్తుంది. ఇప్పటికే నగరంలో పలు ప్రాంతాలన్నీ కూడా భారీ వర్షంతో ఆ నిండుగా కుండిపోయినలా కనిపిస్తుంది. ఈదురుగాలులు, ఉరుములతో కూడిన వర్షం ఆ దాదాపు అన్ని ప్రాంతాల్లో పడుతున్నట్టు పరిస్థితి కనిపిస్తుంది. అయితే నిన్న మంగళవారం నుంచి కూడా సాయంత్రం నుంచి కూడా దాదాపు ఇటు బంజారా, జూబ్లీ, ఇటు యూసుఫ్ గూడ, అమీర్పేట్, ఎస్ఆర్ నగర్, అశోక్ నగర్, మియాపూర్, ఖైరతాబాద్, అబిడ్స్, కోటి, బషీర్బాద్, బేగం బజార్ తదితర ఈ ప్రాంతాల్లో భారీ వర్షం పడింది. అయితే ఈ రోజు ఉదయం కాస్త ఆ అనుకూలంగా ఉంటుంది అన్న నేపథ్యంలో మరోసారి ఈ రోజు సాయంత్రం అయితే వర్షం బీభత్సం ఒక్కసారిగా వచ్చింది. ఆ రోడ్ల మీద పూర్తిగా వర్షం నీరు పోటెత్తడంతో ఆ లోతట్టు ప్రాంతం పూర్తిగా జలమయమై ట్రాఫిక్ తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొన్న పరిస్థితి. ఇప్పుడే వాహనదారులు ఆఫీస్ నుంచి వెళ్ళిపోయే వాళ్ళందరూ కూడా ఈ వర్షంతో ఇబ్బందులు పెద్ద ఎత్తున ఎదుర్కొంటున్న పరిస్థితి హైదరాబాద్ లో ప్రస్తుతం ఉన్న నేపథ్యం కనిపిస్తుంది. దీంతో ఆ చాలా వరకు కూడా ఇబ్బందులు తలెత్తున్న పరిస్థితి కనిపిస్తుంది. మరోవైపు ఆ వచ్చే మూడు రోజుల్లో తెలంగాణలో తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు కురుస్తాయని హైదరాబాద్ వాతావరణ శాఖ తెలిపింది. హైదరాబాద్ తో పాటు రంగారెడ్డి, మల్కాజ్గిరి, వనపర్తి, జనగామ ఈ జిల్లాల్లో వర్షాలు పూర్తిగా ఎక్కువ మొత్తంలో కురుస్తాయన్నట్టుగా అంచనా వేసింది ఈ వాతావరణ శాఖ. అక్కడక్కడ ఉరుములు మెరుపుతో కూడిన జల్లులు కూడా కురుస్తాయని ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ అయితే చెప్పిన నేపథ్యం కనిపిస్తుంది. మరోవైపు హైదరాబాద్ లో రేపు నుంచి పూర్తిగా నిమజ్జనాలు ఉన్న నేపథ్యంలో మరి వర్షం ఒక్కసారిగా కురవడం, మరి ఇంకా మూడు రోజులు ఉందని తెలుస్తున్న నేపథ్యంలో మరి హైదరాబాద్ వాసులంతా కూడా తీవ్ర ఆందోళనకు గురవుతున్న పరిస్థితి కనిపిస్తుంది. ఆ ఇప్పటికే రెండు ఖైరతాబాద్ తో పాటు ఇటు బాలాపూర్ దాదాపు నగరంలో దాదాపు యాభై వేల పైచిలకు వినాయకులు మాత్రం ఉంటాయి చాలా పరిస్థితి పరిస్థితి కనిపిస్తుంది. అలాగే ఆ నగరం శివారు నుంచి కూడా హైదరాబాద్ లోనే నిమజ్జనం చేయడానికి పెద్ద ఎత్తున ఉత్సాహం చూపిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. దీంతో దాదాపు ఈ వర్షానికి వినాయక నిమజ్జనం ఎలా జరుగుతుంది అనేటట్టుగా ఇప్పటికే ఈ తొమ్మిది రోజుల పాటు గణపతి పూజలు చేసి రేపు నిమజ్జనం చేయాలని దానికి తగ్గట్టు ఏర్పాట్లు కూడా పెద్ద ఎత్తున చేస్తున్నారు. కంటైనర్ ఇప్పటికే ఆ చాలా అందుబాటులో లేకున్నా కంటైనర్ బుక్ చేస్తున్నాం కాడ నుంచి దాదాపు వంటల ఏర్పాట్లు కాడ నుంచి అలాగే నిమజ్జన ఏర్పాట్లు పెయింట్ బుక్ చేసుకుని ఇలా దాదాపు చాలా వరకు కూడా పెద్ద ఆశలు పెట్టుకొని ఎంతో ఉత్సాహంగా ఈ పండగను ఈ పది రోజులు జరుపుకున్న దాన్ని నిమజ్జనం నాటికి ఎక్కువ ఉత్సాహంతో వాళ్ళు ఉన్న నేపథ్యంలో మరి ఈ వర్ష దాదాపు ఈ భారీ వర్షాలు అలాగే రెడ్ అలర్ట్ ప్రకటించిన నేపథ్యంలో ఇటు హైదరాబాద్ వాసులంతా కూడా పెద్ద ఎత్తున ఆందోళనకైతే గురవుతున్నారు.
మహేందర్ రెడ్డి మహేందర్ రెడ్డి రెడ్ అలర్ట్ ఎప్పటి వరకు కొనసాగుతుందని చెప్పేసి వాతావరణ శాఖ చెబుతోంది.
దాదాపు ఈ రెడ్ అలర్ట్ నేటి నుంచి మూడు రోజుల పాటు రెడ్ అలర్ట్ కొనసాగే అవకాశం కనిపిస్తుంది సురేష్. సో ఆ నిన్న కాస్త ఉరుములు వర్షాలు పడ్డాయి. అయితే నేడు వర్షాలు పడిన దానికి, నేడు సాయంత్రానికి పడిన దానికి ఈరోజు రెడ్ అలర్ట్ గా ఉంటుంది. నేడు నిన్నటి కాకుండా నేటి నుంచి మూడు రోజులు అంటే ఆ దాదాపు శనివారం వరకు కూడా ఈ పూర్తిగా ఎక్కువ మొత్తంలో వర్షాలు పడే అవకాశం కనిపిస్తున్న నేపథ్యం. ఇటు బంగాళాఖాతంలో అల్పపీడన ప్రభావంతో ఉత్తర రాష్ట్రంలో ఎక్కువ మొత్తంలో వాన పడతాయని కూడా చేసిన నేపథ్యం. ఇటు ముఖ్యంగా హైదరాబాద్ తో పాటు రంగారెడ్డి, మల్కాజ్గిరి ఈ జిల్లాలో ఎక్కువ మొత్తం వర్షాలు కనిపిస్తాయి. వీటన్ని కూడా రెడ్ అలర్ట్ అయితే జారీ చేసింది వాతావరణ శాఖ. ఆ సో చూడాలి మరి ఇప్పుడు వర్షాలకైతే పెద్ద ఎత్తున ఆందోళన అయితే కనిపిస్తుంది. జనాలు అయితే బాగా ఇబ్బందులు పడే అవకాశం అయితే కనిపిస్తుంది. రేపటి మరి రేపటి నిమజ్జనం నేపథ్యంలో ఇలాంటి వర్షాలు ఒకసారిగా ఈ రెడ్ అలర్ట్ ప్రకటించడం అనేది మరి ఇటు నగరవాసులంతా కూడా చాలా ఇబ్బందిగా ఫీల్ అవుతున్న పరిస్థితి కనిపిస్తుంది. మరి ఎన్నో ఆశలు పెట్టుకొని ఇటు హైదరాబాద్ నిమజ్జనాలు కావచ్చు, ఆ దాదాపు ఒకవేళ ఈ నిమజ్జనాల తరఫున దాదాపు సెలవు ప్రకటించినప్పటికీ నగరంలో ఈ వర్షాలతో మరి ఆ నిమజ్జనం చేసేటువంటి లక్షలాది మంది భక్తులు ఆ ఇబ్బంది పడే అవకాశం అయితే కనిపించే పరిస్థితి.
కానీ మహేందర్ రెడ్డి, మొత్తం నగరం మొత్తం నిమజ్జన ఏర్పాట్లలో నిమగ్నమయ్యింది. చాలా అందరూ కూడా ఏర్పాటు చేసుకున్నారు. ఒక్కసారిగా ఇలా వరుణదేవుడు ఇలా చేయడం, అలాగే ముఖ్యంగా చాలా పెద్ద ఎత్తున వర్షం పడుతుంది. వర్షపాతం కూడా అత్యధికంగా కూడా ఎక్కువ నమోదైనటువంటి పరిస్థితి కనబడుతుంది. ఇలాగే కంటిన్యూ పడితే శోభాయాత్రకు సంబంధించి ఎలాంటి ఇబ్బంది తలెత్తే అవకాశం ఉంది? దానికి సంబంధించి కూడా ఏమన్నా న్యూస్ చెప్పే అవకాశం ఉందా ప్రభుత్వం తరపున?
ఖచ్చితంగా ఈ వర్షాల నేపథ్యంలో దాదాపు ఇప్పటికి చూస్తున్న ఈ భారీ వర్షాలకు మరికొద్దిసేపట్లో కూడా ఆశించవచ్చు. వాతావరణ శాఖ నుంచి ఒక కీలక ప్రకటన అయితే వచ్చే అవకాశం ఉంది. మరి ఇంత పెద్ద మొత్తంలో వర్షాలు కురుస్తున్న నేపథ్యంలో ఆ చెట్టు విరగాలు అయితే ఇప్పటికే గ్రేటర్ పరిధిలోని హైదరాబాద్ మొత్తంగా కూడా అన్ని శాఖలు సమానం. ఎందుకంటే నిమజ్జనం అనేది దాదాపు హైదరాబాద్ వైపు అన్ని ఆ దేశ నలుమూలన్నీ కూడా హైదరాబాద్ వైపు చూస్తాయి. మరి ఇలాంటి పరిస్థితుల్లో మరి హైదరాబాద్ నిమజ్జనం, ముఖ్యంగా హైదరాబాద్ నిమజ్జనం అనేది ఎక్కువ ఆసక్తి చూపుతుంటారు. ఎక్కడెక్కడి నుంచో కూడా ఆ భక్తులు ఈ గణేష్ నిమజ్జనాలు తిలకించడానికి ఇక్కడ ఇక్కడ తెలుగు దినం ప్రకటించడంతో అక్కడి నుంచి వచ్చిన పరిస్థితి కనిపిస్తుంది. వాళ్ళందరూ కూడా హైదరాబాద్ వచ్చే పరిస్థితిలో ఇటు పోలీస్ శాఖతో పాటు గ్రేటర్ హైదరాబాద్ జిహెచ్ఎంసీ హెచ్ఎండిఏ కావచ్చు, వీరందరికీ అంతా కూడా ఒక సమన్వయంతో అన్ని ఏర్పాట్లు చేశారు. కానీ ఈ వర్షాన్ని మాత్రం ఊహించని పరిస్థితిలో మరి ఇప్పుడు అంతా కూడా వర్షం పడుతున్న నేపథ్యంలో దానికి తగ్గట్టుగా ఏదైనా అలర్ట్ ప్రకటించడా, లేదంటే ఎవరు కూడా నిమజ్జనానికి ఎక్కువ మొత్తంలో బయట ప్రాంతాల నుంచి రావద్దు అనే లాంటి కీలక ప్రకటనలు వచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది. మరి ఇప్పటికైతే నిన్నటి నుంచి కూడా ఇటు నిమజ్జనం కొనసాగుతున్న నేపథ్యంలో ఇటు హైదరాబాద్ ఆ హుస్సేన్ సాగర్ ఈ ప్రాంతంలో వర్షంలోనే ఇప్పుడు అయితే భక్తులు ఆ తడుస్తూనే నిమజ్జనాలు చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది.
మహేందర్ రెడ్డి, అంటే గత నెల నుంచి కూడా చూస్తున్నాం మనం, రెడ్ అలర్ట్ జారీ చేయడం వల్ల ప్రజలు కూడా అత్యవసరమైతే తప్ప బయటకు రావద్దని చెప్పేసి ఆల్రెడీ ప్రభుత్వం కూడా హెచ్చరికలు జారీ చేసింది, పోలీస్ శాఖ కూడా హెచ్చరిక జారీ చేసింది. ఆ కోణంలో కూడా ఇప్పుడు కూడా అదే పరిస్థితి ఏర్పడే అవకాశం ఉంది. అలాగే దాంతో పాటుగా ముఖ్యంగా ఏదైతే ట్యాంక్ బండ్ పరిసర ప్రాంతాల్లో కూడా లోతట్టు ప్రాంతాలు ఉంటే అక్కడ వాటర్ కూడా ఫ్లడ్ కూడా ఎక్కువ ఉండే ఛాన్స్ ఉంటుంది కదా.
ఎస్, ఖచ్చితంగా మీరు అన్నది ఇది ఈ రెడ్ అలర్ట్ వచ్చిన నేపథ్యంలో రెడ్ అలర్ట్ అంటేనే అతి జాగ్రత్తగా ఉండమనేటువంటి ఒక సూచన. మరి అతి జాగ్రత్తతో రేపు రేపు ఒక్కసారిగా రోడ్ల మీద, నగర రోడ్ల నుంచి లక్షలాది మంది ఒక్కసారిగా వచ్చే అవకాశం ఉన్న నేపథ్యం, మరి వీటన్నిటి దృష్ట్యా మరి ఒక్కడిగా వర్షాలు కురిస్తే మరి వర్షాలు దాదాపు దానికి ఆ కరెంటు వైర్లు కనెక్షన్ తీసుకురావచ్చే క్రమంలో విద్యుత్ వైర్లు తెగొచ్చు, చెట్లు పడవచ్చు, ఇంకా లేదన్నా ఇంకేదైనా ఇబ్బంది, చిన్నపాటి ఇబ్బంది అయినా కూడా రూట్ మ్యాప్ ఇప్పటికే సిద్ధం చేసిన రూట్ మ్యాప్ లో ఇంకేదైనా అవశేషాలు దాన్ని తరచు ఈ అతి వర్షం వల్ల, గాలుల వల్ల, సో వాటిని వీటన్ని దృష్టిలో పెట్టుకొని ఈ రెడ్ అలర్ట్ ఒకటి ప్రకటిస్తారు కాబట్టి దీని ప్రకారం ఎవరిని కూడా రోడ్ల పైకి తీసుకొచ్చే అవకాశం రావకుండా ఉండేదానికి ఆ సూచనలు చేసే అవకాశం అయితే కనిపిస్తుంది. ఇప్పటికీ ఇదే భూమి నుంచి మూడు పాయింట్ ఐదు కిలోమీటర్ ఎక్కువ వరకు కూడా ఉందని ఐఎండీ రెగ్యులర్ బులెటిన్ కూడా చెప్పిన నేపథ్యం మనకు ఇప్పుడిప్పుడే తెలుస్తుంది. పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో మరో ఉపరితల ఆవర్తనం ఉన్న పరిస్థితి కనిపిస్తుంది. మరి ఎప్పుడైనా సరే బంగాళాఖాతంలో ఉపరితల ఆవర్తనం అంటే దాదాపు పెద్ద ఎత్తున వర్షాలని ఆ వస్తున్న నేపథ్యం కనిపించేది. మరి ఇప్పుడు అలాంటి వర్షపాతం వచ్చే అవకాశం ఉంది. అయితే ఉదయం పదకొండు వరకు నుంచి మధ్యాహ్నం మూడు గంటల వరకు కూడా ఈ ప్రాంతంలో ఎక్కువ వర్షాలు పడతాయి అనేటువంటి సమాచారం కూడా అందుతున్న నేపథ్యంలో మరి ఇలాంటి సమయంలో మరి ఇలాంటి ఆ సున్నితమైనటువంటి అంశం దాదాపు ఇది నిమజ్జనాల ప్రాంతంలో జనాలను రాకుండా చేయడం అనేది మరి వీటిని ఆ ప్రజలకు ఏ రకంగా మరి ఇప్పుడు చెప్తారు, ఏ రకంగా ప్రచారం చేస్తారు, ఏ రకమైనటువంటి సూచనలు చేస్తారు నగరవాసులకు, నగరంతో పాటు ఇటు రాష్ట్ర నలుమూల నుంచి కూడా ఇటు హైదరాబాద్ వచ్చే వారందరికీ కూడా అనేది వేచి చూడాల్సిన అవసరం ఉంది.
కానీ మహేందర్ రెడ్డి, అంటే చిన్న చినుకు పడితేనే మనకు ట్రాఫిక్ జామ్ ఎక్కువగా రద్దీ ప్రాంతాల్లో ఉంటుంది. అలాగే చాలా చోట్ల కూడా వర్షం నీరు కూడా ఈ మధ్య కాలంలో రోడ్ల మీద చేరి నానా అవస్థలు పడుతున్నాం. ట్రాఫిక్ క్లియర్ అయ్యేసరికి గంటల తరబడి వేచి చూడాల్సినటువంటి సందర్భం ఏర్పడుతుంది. ఇలాంటి సిచ్యువేషన్లో ఒకవేళ రేపు ర్యాలీ శోభయాత్ర స్టార్ట్ అయితే ఇంకా చాలా క్రిటికల్ పరిస్థితి ఉండే అవకాశం ఉంది కదా. ఒకవేళ శోభయాత్ర ఎక్స్టెన్షన్ చేయడమా, లేకుంటే ఏంటి ప్రత్యామ్నాయం ఏమన్నా ఆలోచిస్తురా, ప్రత్యామ్నాయం ఏమన్నా చూసుకోవాలా, లేకుంటే ఎక్కడ వినాయకులు అక్కడ నిమజ్జనం చేయడమా, అలాంటి కోణం ఏమన్నా ఆలో ఆలోచిస్తున్నారంటావా?
ఇప్పటి వరకైతే ఎక్కడ నిమజ్జనాలు అక్కడ చేయాలనేటువంటి ఏర్పాట్లు అయితే ఏం చేయలేదు. దాదాపు నిమజ్జనాలు అంటేనే వేల సంఖ్యలో ఆ పెద్ద వినాయకులు రావడం, లక్షల సంఖ్యలో చిన్న చిన్న వినాయకులు రావడం అనేది ఆ పెద్ద ఎత్తున ఉన్నటువంటి ఏర్పాట్లు. దానికి తగ్గట్టుగానే ముందుగా సూచించినటువంటి హుస్సేన్ సాగర్ కావచ్చు, సరూర్ నగర్ కావచ్చు, ఈ ప్రాంతాలలో ఏర్పాట్లు అనేది పూర్తిగా సన్నద్ధం చేశారు. దానికి తగ్గట్టుగా ప్రణాళికలు అన్ని శాఖలతో సమన్వయంతో అన్ని శాఖలతో ఏర్పాటు చేసినటువంటి ప్రక్రియ అంతా కూడా దాన్ని ఒక్కసారిగా మార్చాలంటే ఆ రూట్ మ్యాప్ మార్చాలన్నా కూడా చాలా ఇబ్బందికరమయ్యే పరిస్థితి. కాబట్టి ఆ శోభయాత్రను ఆ ఖచ్చితంగా దీన్ని పోస్ట్ పోన్ చేస్తారా అనే దానిపై అయితే స్పష్టత లేదు. కానీ ప్రజలకు మాత్రం రెడ్ అలర్ట్ ఉన్న నేపథ్యంలో ఎక్కువ పెద్ద మొత్తంలో రాకూడదు అనేటువంటి సూచనలు పెద్ద ఎత్తున చేసే అవకాశం అయితే కనిపిస్తుంది.
Okay right, thank you Mahender Reddy.
రైట్, నగరంలో మొత్తానికి పెద్ద ఎత్తున వర్షాలు కుడుతున్నాయి. మొత్తానికి చాలా రోడ్లలో కూడా వాటర్ ఫ్లోటింగ్ ఎక్కువగా ఉన్నది. దీనికి సంబంధించి తాజా అప్డేట్స్ మా కరస్పాండెంట్ రమేష్ అందిస్తారు. రమేష్, చెప్పండి, ఎలా ఉంది హైదరాబాద్ సిచ్యువేషన్లో?
యా బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం కారణంగా అలాగే నైరుతి ఋతుపవనాల ప్రభావంతో హైదరాబాద్ తో పాటు రాష్ట్ర వ్యాప్తంగా కూడా వర్షాలు అయితే కురిసింది. ముఖ్యంగా హైదరాబాద్ సంబంధించి సికింద్రాబాద్, బోయిన్పల్లి, అలాగే ఖైరతాబాద్, ముషీరాబాద్, ఆర్టీసీ క్రాస్ రోడ్ తో సహా సిటీ వ్యాప్తంగా కూడా వర్షాలు కురిశాయి. అయితే నగరంలో ఇప్పటికే నిమజ్జన యాత్రకు సంబంధించి గణపతి నిమజ్జనాలు అయితే ఈ రోజు పెద్ద ఎత్తున ప్రారంభమయ్యాయి. రేపు చివరి రోజు కావడంతో చాలా వరకు ఈ రోజే నిమజ్జనాలు కూడా చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఇప్పటికే జంక్షన్ల వద్ద ట్రాఫిక్ జాములు కూడా ఏర్పడ్డాయి. మరోవైపు శోభాయాత్రకు కూడా ఆటంకాలు ఏర్పడుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఈ వర్షాలు కూడా రానున్న మూడు రోజుల పాటు వర్షాలు భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని కూడా హైదరాబాద్ వాతావరణ శాఖ అయితే చెప్తుంది. ఇప్పటికే జిల్లాలకు సంబంధించి మూడు రోజుల పాటు తెలంగాణ జిల్లాలకు సంబంధించి వర్షాలకు సంబంధించి ఎల్లో అలర్ట్ కూడా ప్రకటించింది వాతావరణ శాఖ. హైదరాబాద్ తో పాటు సంగారెడ్డి, రంగారెడ్డి, ఉమ్మడి మెదక్ జిల్లా, దీంతో నిర్మల్, నల్గొండ, ఆదిలాబాద్, జనగాం జిల్లాలో కూడా భారీ వర్షాలు కురిసేటువంటి అవకాశాలు ఉన్నాయి. దాంట్లో మూడు రోజుల పాటు హైదరాబాద్ తో పాటు జిల్లాలో కూడా వర్షాలు కురిసేటువంటి అవకాశం ఉందని కూడా హైదరాబాద్ వాతావరణ శాఖ చెప్తుంది. అయితే రేపటి రేపైతే ఇంకా భారీ స్థాయిలో వినాయక నిమజ్జనాలు ఉన్నాయి. హైదరాబాద్ తో పాటు జిల్లాలో కూడా నిమజ్జన యాత్రలు ఉన్న నేపథ్యంలో ఇప్పటికే ఆటంకాలు అయితే కలుగుతున్నటువంటి పరిస్థితి. ట్రాఫిక్ కు సంబంధించి దాంతో పాటు నిమజ్జన శోభాయాత్రకు హైదరాబాద్ లో ఆ ట్రాఫిక్ రూట్ ఏదైతే ఉందో దాన్ని క్లియర్ చేసినప్పటికీ వర్షాల కారణంగా ఆ ట్రాఫిక్ తో పాటు ఈ శోభాయాత్రకు సంబంధించి కూడా ఇబ్బందులు పడుతున్నటువంటి ఉంది. రేపు వర్షాలు ఇంకా మరింత పెరిగితే కనుక ఆ డిఆర్ఎఫ్ బృందాలతో పాటు ట్రాఫిక్ పోలీసులు అలాగే సాధారణ పోలీసులకు మాత్రం మరింత డ్యూటీ భారం పెరిగేటువంటి అవకాశం ఉంది. శోభాయాత్రకు సంబంధించి ఆ ఇబ్బందులు తప్పేలా మాత్రం కనిపించడం లేదు ఇప్పుడంతలో అనేది సురేష్.
కానీ చాలా చోట్ల పెద్ద ఎత్తున వర్షం పడింది, రోడ్లు కూడా వాటర్ ఫ్లోటింగ్ ఎక్కువ ఉంది. ఎక్కడెక్కడ ట్రాఫిక్ సమస్య ఏమైనా ఎదురవుతుంది ఇప్పుడు?
Yes, exactly. ఇప్పుడు ఖైరతాబాద్ సంబంధించి మనకు పంజాగుట్ట, ఖైరతాబాద్, అలాగే జూబ్లీ హిల్స్ తో పాటు ఇటు లక్డీ కపూల్ ఏరియాతో పాటు ఇటు సైఫాబాద్ ఈ రూట్లో మాత్రం కంపల్సరీ ట్రాఫిక్ వాటర్ లాగింగ్స్ ఉన్నాయి. దీంతో పాటు రాజ్భవన్ రోడ్, ఖైరతాబాద్ చౌరస్తా రాజ్భవన్ రోడ్ మాత్రం చాలా కీలకంగా ఉంటుంది. ముఖ్యంగా ఈ వినాయక నిమజ్జనానికి వచ్చేటువంటి పబ్లిక్ కూడా ఖైరతాబాద్ చౌరస్తా మీదకి రావాల్సి ఉంటుంది. రేపు మహాగణపతి కూడా ఖైరతాబాద్ చౌరస్తా మీద నుంచి లక్డీ కపూల్ మీదుగా వస్తుంది. అలాగే సెక్రటేరియట్ ముందు నుంచి రావాల్సి వస్తుంది. కాబట్టి ఇది రెగ్యులర్ వాటర్ లాగింగ్స్ పాయింట్స్ ఉన్నాయి ఇప్పటికే. అక్కడ ఈ రోజు కురిసిన వర్షాలకే అక్కడ మొత్తం కూడా ట్రాఫిక్ జామ్ అయితే ఏర్పడినటువంటి పరిస్థితి ఉంది.
ఆ ఇప్పుడు కొంత వాతావరణం వర్షం అయితే అలర్ట్ అయిన పరిస్థితి ఉంది. కానీ రేపు భారీ స్థాయిలో వర్షాలు కురిస్తే మాత్రం ఈ ట్రాఫిక్ జామ్ మరింత పెరిగేటువంటి అవకాశం ఉంది. అలాగే శోభాయాత్రకు మాత్రం ఆ ఆటంకాలు మరింత పెరిగేటువంటి అవకాశం కూడా కనిపిస్తుంది.
రమేష్, ముఖ్యంగా రెడ్ అలర్ట్ కూడా జారీ చేశారు. ఈ రెడ్ రెడ్ అలర్ట్ దాదాపు వాతావరణ శాఖ చెప్తున్నది ఏంటంటే ఇంకో రెండు మూడు రోజులు కూడా వర్షాలు పడే ఛాన్స్ ఉందని చెప్తున్నారు. అంటే ఈ నేపథ్యంలో ప్రజలు బయటకు రావాలా, లేకుంటే గతంలో కూడా చెప్పినట్టు ఏదైతే రెడ్ అలర్ట్ ఉన్నప్పుడు బయటకు రాని పరిస్థితి కదా?
యా అంటే మూడు జిల్లా మూడు రోజుల పాటు కూడా వర్షాలు కంటిన్యూగా ఉంటుందని ఆ వాతావరణ శాఖ చెప్తుంది. ఆ రెడ్ అలర్ట్ తో పాటు ఎల్లో అలర్ట్ కూడా జారీ చేశారు. ముఖ్యంగా ఉమ్మడి మెదక్ జిల్లా, అలాగే ఉమ్మడి నల్గొండ జిల్లా, అలాగే వరంగల్, ఉమ్మడి వరంగల్ కు సంబంధించి భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసేటువంటి అవకాశం ఉందని వాతావరణ శాఖ చెప్తుంది. దాంతోపాటు హైదరాబాద్ ఫోర్త్ సిటీలో మాత్రం వర్షాలు భారీ స్థాయిలో కురిసేటువంటి అవకాశం ఉంది. అయితే వర్షాలు సాధారణ రోజుల్లో పడితే కొంత ప్రభావం ప్రభావితం తక్కువ చేసేటువంటి అవకాశం ఉంటుంది. ఎందుకంటే జనాలు పళ్ళు ఉంటే తప్ప బయటికి రానటువంటి పరిస్థితి ఉంటుంది. కానీ ఇప్పుడు మాత్రం ఆ వినాయక నిమజ్జనాలకు సంబంధించి దాదాపు అన్ని ప్రాంతాల్లో కూడా నిమజ్జనాలు కొనసాగుతున్నటువంటి పరిస్థితి ఉంది. రేపు మరింత సంఖ్యలో, లక్షల సంఖ్యలో వినాయక నిమజ్జనాలు ఒకే రోజు జరిగేటువంటి అవకాశం ఉన్న నేపథ్యంలో ఆ సిటీతో పాటు జిల్లాల్లో కూడా ఈ నిమజ్జన కార్యక్రమాలు పెద్ద ఎత్తున కొనసాగుతాయి. రేపు హుస్సేన్ సాగర్ లో జరిగేటువంటి నిమజ్జనాలను చూసేందుకు హైదరాబాద్ తో పాటు జిల్లాల నుంచి వచ్చే వినాయక విగ్రహాలు, అలాగే సందర్శకులు కూడా, అంటే ప్రజలు కూడా పెద్ద ఎత్తున ట్యాంక్ బండ్ పరిసరాలకు కూడా చేరుకుంటారు. సో వీళ్ళంతా మాత్రం కంట్రోల్ చేసేటువంటి పరిస్థితి అయితే ఉండదు. కాబట్టి ఇప్పటికే డిఆర్ఎఫ్ బృందాలతో పాటు మాన్సూన్ ఎమర్జెన్సీ టీంలు అయితే జిహెచ్ఎంసీ పరిధిలో పనిచేస్తున్నాయి. అలాగే హుస్సేన్ సాగర్ పరిధిలో లైఫ్ జాకెట్స్ ఉన్నటువంటి సెక్యూరిటీ టీమ్స్, అంటే ఎవరైనా ప్రమాదవశాత్తు హుస్సేన్ సాగర్ లో పడితే కనుక వినాయక నిమజ్జనానికి చూసే వచ్చి చూసే వాళ్ళు కూడా కొంతమంది ప్రమాదవశాత్తు పడితే కూడా వాళ్ళని రక్షించేందుకు ఇవి ఈ టీంలు కూడా పనిచేస్తున్నాయి. అయితే వీరిని మరింత సంఖ్యలో పెంచుకునే అవకాశం అయితే ప్రస్తుతం కనిపిస్తుంది. దీనిపై ఇప్పటికైతే జిహెచ్ఎంసీ నుంచి కానీ అధికారికంగా ఎలాంటి ప్రకటన అయితే రాలేదు. ఈ వర్షాలు రేపటి నుంచి మరింత పెరిగే అవకాశం ఉంది.
కానీ రమేష్, అంటే జే రమేష్ ఏదైతే వాతావరణ శాఖ నుంచి అయితే క్లియర్ కట్గా నోటీస్ వచ్చింది, కాకపోతే ఇప్పుడు రావాల్సింది జిహెచ్ఎంసీ నుంచి, ప్రభుత్వం నుంచి, అలాగే పోలీస్ శాఖ నుంచి శోభాయాత్రకు సంబంధించి ఏదైనా ఒక ప్రకటన చేయాల్సిన అవసరం లేదంటారు ఇప్పుడు?
సో నిమజ్జనాలు కూడా ఎస్ యాక్చువల్లీ ఇప్పటికే నిమజ్జన యాత్రకు సంబంధించి రూట్ మ్యాప్ ని మాత్రం పోలీస్ శాఖ విడుదల చేసింది. దాంతో పాటు రూట్ మ్యాప్ కు సంబంధించినటువంటి శోభయాత్ర జరిగేటువంటి రూట్ ఏదైతే ఉందో దాన్ని ఇప్పటికే ఆ పోలీసులు కూడా లైన్ క్లియర్ చేయడంతో పాటు అక్కడ ఏదైతే ఆ చెట్ల కొమ్మలు కానీ విద్యుత్ ప్రమాదాలు జరగకుండా చర్యలు చేపట్టారు. దాంతో పాటు సెక్యూరిటీని కూడా ఇస్తున్నారు. అంటే మత ఘర్షణలకు సంబంధించి కొంత జరిగేటువంటి అవకాశం ఉంటాయి, ఆకతాయిలు కానీ లేదా కొంతమంది ఉద్దేశపూర్వకంగా చేసే కార్యక్రమాలకు సంబంధించి బందోబస్తును అయితే ఆ పోలీసులు ఇప్పటికైతే సిద్ధం చేశారు. కానీ ఈ వర్షాలను మాత్రం ముందుగా అంచనా వేయని నేపథ్యంలో మరింత అదనపు బలగాలను మాత్రం సమకూర్చుకోవాల్సి ఉంటుంది. ముఖ్యంగా జిహెచ్ఎంసీకి సంబంధించి డిఆర్ఏ బృందాలు కూడా పనిచేస్తాయి. దాంతో పాటు మాన్సూన్ ఎమర్జెన్సీ టీం కూడా పనిచేస్తాయి. అంటే ఈ శోభాయాత్రకు సంబంధించిన రూట్లు ఏదైతే వాటర్ లాగింగ్స్ ఉన్న ప్రాంతాల్లో ఎప్పటికప్పుడు ఆ నిల్వ ఉన్నటువంటి నీటిని వరదలను క్లియర్ చేసేటంతో పాటు శోభాయాత్ర సజావుగా సాగేందుకు ఏర్పాటు చేయాల్సి ఉంటుంది. దాంతోపాటు ఆ సిటీలో ఉండేటువంటి కామన్ ట్రాఫిక్ ఏదైతే ఉంటుందో దాన్ని కూడా క్లియర్ చేసుకుంటూ ముందుకెళ్లాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఇటు మాన్సూన్ టీములతో పాటు పోలీసులు, ట్రాఫిక్ సిబ్బంది కూడా ఆ సమన్వయం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. రేపు వర్షాలు భారీ మరింత స్థాయిలో భారీ స్థాయిలో వర్షాలు కురిస్తే కూడా ఆ ఎలాగైనా శోభాయాత్రను సక్సెస్ఫుల్ గా కంప్లీట్ చేయాలంటే ఇటు ట్రాఫిక్ పోలీసులు అలాగే జిహెచ్ఎంసీ కూడా సమన్వయంగా పనిచేయాల్సి ఉంటుంది. మరి వర్షాలు వాతావరణ శాఖ హెచ్చరికల నేపథ్యంలో జిహెచ్ఎంసీ ఏమైనా అత్యవసర మీటింగ్ ఏర్పాటు చేసుకొని ఈ అలాగే పోలీసులు జిహెచ్ఎంసీ ఆ సమన్వయంతో పనిచేస్తుందా లేదా ఇప్పటికున్నటువంటి ఫోర్స్ నే ఉపయోగించుకుంటారా అనేది మాత్రం ఇంకా మనకు అధికారికంగా ఎలాంటి సమాచారం అయితే రాలేదు.
Okay right, thank you Ramesh.